హాయ్, ఈరోజు మనం జున్నుబాలు, ఆవిరి జున్నుబాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఆవిరికి ఉడకబెడుతున్నాం. 1.5 గ్లాస్ ముర్రుబాలు తీసుకుందాం. గేదె జున్నుబాలు అండి ఇవి. 1.5 గ్లాస్ జున్నుబాలుకి 1.5 గ్లాస్ మామూలు పాలు, రెండు ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం రెండు కలిపి 3 గ్లాసెస్ మిల్క్ పాలు తీసుకున్నాం. అందుకు 1.5 గ్లాస్ బెల్లం తీసుకోవాలి. బెల్లాన్ని నలగొట్టి మరీ మెత్తగా చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం మామూలుగా నా గడ్డలున్నా పర్లేదు. 1.5 గ్లాస్ బెల్లం తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి కరగబెట్టుకోవాలి ఈ బెల్లాన్ని. నార్మల్గా కరిగితే చాలు, ఎటువంటి పాకం అవసరం లేదు. మామూలుగా అయితే మనం బెల్లాన్ని నలగొట్టి దాన్ని పాలల్లో వేసి తిప్పి కొంచెం ప్రాసెస్ ఎక్కువగా చేస్తాం, కానీ ఇలా చేస్తే చాలా ఈజీగా ఉంటుంది. జున్ను పాలు కూడా ఫాస్ట్గా ఉడుకుతాయి. ఈలోపు మనం 4 యాలక్కాయలు తీసుకొని దంచుకుంటున్నాం. ఈ జున్ను పాలు అనేవి ముర్రుపాలు కావడం వల్ల వాతం చేయకుండా ఉండడానికి మిరియాల పొడి వేసుకుంటాము, యాలక్కలు ఫ్లేవర్ కోసం వేసుకుంటాము. ఇప్పుడు 4 యాలక్కాయలు కొట్టుకున్నాను. నా దగ్గర మిరియాల పొడి ఆల్రెడీ ఉంది, సో అందుకని నేను మిరియాల పౌడర్ వేసుకుంటాను. 4-5 యాలక్కలు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి. ఈలోపు ఒక పక్క బెల్లం కరిగిపోయిందండి. బెల్లం అనేది కరిగిపోయింది. ఈ కరిగిపోయిన బెల్లాన్ని పక్కన పెట్టేసి ఒక పొయ్యి మీద బాండి పెట్టుకొని వాటర్ పోసి ఉంచుదాం. ఇది ఆవిరికి ఉడికించాలి కాబట్టి ఒక గిన్నె, ఏదైనా ఒక గిన్నెలో వాటర్ పోసేసి స్టవ్ వెలిగించి ఉంచుదాం. ఈలోపు వాటర్ హీట్ ఎక్కుతాయి. తర్వాత మనం కరగబెట్టిన బెల్లాన్ని ఆ జున్నుపాల మిశ్రమంలో కలిపేసుకుందాం. కొంచెం వేసి కలిపిన తర్వాత బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మనం ఒకసారి స్వీట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎక్కువగా స్వీట్ ఉంటే తినలేం కాబట్టి ఒకసారి చెక్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటా టేస్ట్ కోసం, పించ్ ఆఫ్ సాల్ట్, జస్ట్ కొంచెం.
చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొంచెం బెల్లం సరిపోలేదు, అందుకని నేను మళ్ళీ కొంచెం యాడ్ చేస్తున్నాను. నాకు కొంచెం మిగిలిందండి పాకం, అది రేపు నేను టీలో యాడ్ చేసుకుంటాను. పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం అయిపోయింది కలపడం. దీన్ని మనం ఇప్పుడు ఇందాక బౌల్లో వాటర్ పోసి పెట్టిన గిన్నెలో ఇది పెట్టేసి దాని మీద మూత పెట్టేసి తర్వాత ఆ గిన్నె పైన మూత పెట్టేసి ఆవిరికి ఉడికించాలి. జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుంది. 10 నిమిషాల్లో జున్ను ఉడికిపోతుంది. మూత తీసి జున్ను ఉడికిందా లేదా అని చాకుతో లోపల పెడితే చాకుతో చూస్తే దానికి ఏమీ అంటకుండా వచ్చింది. జున్ను పర్ఫెక్ట్గా ఉడికింది. దీన్ని కొంచెం సేపు చల్లారనిచ్చి తీద్దాం బయటికి. అయిపోయిందండి, జున్ను పర్ఫెక్ట్గా వచ్చింది. దీన్ని సైడ్స్ చాకులతో కట్ చేసుకొని కేక్లా వస్తుంది. చూడండి, చాకుతో కట్ చేస్తుంటే ఎలా ఉందో, అచ్చం కేకే. అంతే, అయిపోయింది. ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తినేయటమే జున్ను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.